Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ అయితే మీకు నా ఈవినింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో evening snacks నుంచి నైట్ డిన్నర్ వరకు నేను ఏం చేశానా, అలాగే నేను ఎప్పుడు కూడా ముందు రోజే పనులన్నీ చేసి పెట్టుకుంటానండి. మార్నింగ్ లంచ్ బాక్స్ కట్టేటప్పుడు వంటగది అంతా నీట్గా ఉంటే చిరాకు లేకుండా ఉంటుంది కదా. సో నా నైట్ రొటీన్ నేను ఎలా చేసుకుంటాను అదంతా కూడా మీతో షేర్ చేస్తాను. అలాగే మంచి మంచి రెసిపీస్ కూడా షేర్ చేస్తాను. ఇంకా నన్ను ఈ కడాయి ఒకసారి రివ్యూ ఇవ్వండి అక్క మీరు వాడిన తర్వాత అని చెప్పారు. నేను మీకు ముందు వీడియోలో చూపించాను కదా, ఇది నేను జియో మార్ట్లో తీసుకున్నాను. సో ఈ కడాయి సెట్ ఏంటంటే 3 పీసెస్ వస్తాయి. ఒకటేమో ఆయిల్ ఇలా పెద్ద కడాయి లాగా వచ్చింది, ఒకటేమో పాలు కాచేది, ఇంకొకటి కూడా ఉంది సాస్ ప్యాన్ లాగా వచ్చిందనమాట. సో ఇదేంటంటే ఇవాళ నేను ఇందులో మిక్చర్ చేస్తున్నాను. అటుకులు సగ్గుబియ్యంతో ఈవినింగ్ స్నాక్ మిక్చర్ చేస్తున్నాను. అలాగే అందులో టీ అయితే పెట్టేశాను. కానీ 475 రూపీస్కి చాలా వర్త్ అండి ఈ కడాయి సెట్ మాత్రం. ఎందుకంటే అసలు 400, 475, 500కి ఏమొస్తున్నాయి, చాలా బాగుందన్నమాట. నేను ఎక్కువ చెప్తున్నానని కాకపోతే నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. జియో మార్ట్లో ఉంది. కాకపోతే మీరు 600 ఉందక్క అని చెప్తున్నారు కదా, నేను మాత్రం 475 రూపీస్కే కొన్నాను. మీరు దాన్ని యాడ్ టు కార్ట్ పెట్టుకోండి. సో ప్రైస్ డౌన్ అయిన తర్వాత మీకు నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు ఒకసారి చూసి వెంటనే కొనేసుకోవచ్చు. నేను అలాగే చేశాను. ఫస్ట్ నాకు కూడా దాని ప్రైస్ అయితే మాత్రం 600 700 ఎంతో చూపించింది. నేను దాన్ని విష్ లిస్ట్లో యాడ్ చేసి పెట్టుకుంటే తర్వాత నాకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు అంటే ప్రైస్ డౌన్ అని చెప్పి వాళ్ళు మనకి మెసేజ్ పంపిస్తారు కదా, సో అది చూసిన వెంటనే కొనేసుకున్నాను అనమాట. సో అందుకే నాకు 475 రూపీస్కి వచ్చింది. నచ్చిన వాళ్ళు ఎవరైనా లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసి ప్రైస్ డౌన్ అయినప్పుడు కొనుక్కోండి. జియో మార్ట్లో తీసుకున్నాను. సో ఇంక ఇక్కడైతే నేను ఫస్ట్ అయితే అటుకులు ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత సగ్గుబియ్యం అండి. సగ్గుబియ్యం పెద్దగా ఎవరు వేయరు అనుకుంటా, చాలామంది అటుకులతోనే చేస్తారు మిక్చర్ అనేది. అటుకులు, పల్లీలు, పుట్నాలు, తర్వాత జీడిపప్పులు కూడా వేసుకుంటారు. సో నేనైతే జీడిపప్పు వేయట్లేదులేండి. కాకపోతే సగ్గుబియ్యం కూడా నూనె బాగా మరిగినప్పుడు వేసేస్తే పువ్వుల్లాగా బాగా ఇలా ఫ్రై అయిపోతాయి అన్నమాట. చాలా బాగుంటాయి క్రిస్పీగా మనకి సగ్గుబియ్యం కూడా అటుకులతో పాటు. సో కాంబినేషన్ బాగుంటుంది, ట్రై చేయండి ఎవరైనా. నిల్వ చేసుకోవచ్చు కూడా కదా మనం అయితే ఈ మిక్చరు. అయితే ఇంకా పిల్లలు లేరు కదండి, మీరు స్నాక్స్ రెసిపీస్ ఎక్కువ అడుగుతూ ఉన్నారు కదా, పిల్లలు లేకపోయేసరికి నాకు ఎక్కువ వెరైటీస్ చేయబుద్ధి అవ్వట్లేదు. ఎందుకంటే మామయ్య అంత ఎక్కువ తినరు, మా వారు కూడా అంతే. సో వాళ్ళిద్దరు పెద్దగా తినరు కాబట్టి నేను ఇంకా ఏ వెరైటీ చేసినా వేస్ట్ అయిపోతుంది, అందుకే నేను చేయట్లేదు. పిల్లలు వచ్చిన తర్వాత నుంచి ఇంకా పిల్లలు తినే స్నాక్స్ అనేవి నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను.
సో అందుకే ఇంక ఇప్పుడు కూడా ఏంటంటే ఈ మిక్చర్ అనేది జస్ట్ కొంచెం ప్లేట్లో పెట్టుకొని కొంచెం తిని టీ తాగేస్తే చాలన్నమాట. ఈవినింగ్ స్నాక్ అదే మా వారికి కానీ మామయ్యకి కానీ. సో సింపుల్గా అయిపోద్ది కదా అని చెప్పి ఇదైతే చేసి స్టోర్ చేసుకుంటున్నాను. అయితేనండి ఇదిగోండి ఒక్క చుక్క నూనె కూడా పీల్చలేదండి. మొత్తం అంతా స్ట్రెయిన్ చేసి వేసాను కదా, అంటే వడకట్టే దాంట్లో నూనె అంతా వడిగిన తర్వాత వేసాను. ఒకసారి గిన్నె చూడండి, ఒక్క చుక్క నూనె కూడా లోపల అంటలేదన్నమాట, కొంచెం కూడా. సో ఇలా కనుక ఉంటే కొంచెం మిక్చరు ఇలాంటివి తినాలనిపిస్తుంది కదా. సో మీరు కూడా చేసేటప్పుడు ఆయిల్ బాగా స్ట్రెయిన్ చేసి వేసేయండి, అప్పుడైతేనే మనకి తినేటప్పుడు నూనె లేకుండా ఉంటుంది. సో ఇప్పుడు నేనైతే అందులో పసుపు, కారము, అలాగే ఉప్పు, కొంచెం జీలకర్ర పొడి వేస్తున్నాను. పిల్లలు తినాలి అనుకుంటే కొంచెం షుగర్ ఉంటుంది కదా, షుగర్ కూడా పౌడర్ చేసి షుగర్ పౌడర్ కూడా కలిపితే కొంచెం స్వీట్గా, తర్వాత చాట్ మసాలా కూడా వేస్తే కొంచెం పుల్లంగా కారంగా అలా ఉంటుందన్నమాట. కాకపోతే మా వారు కానీ మామయ్య కానీ స్వీట్ ఉంటే తినరు, అందుకే అవన్నీ వేయకుండా జస్ట్ ఉప్పు, కారము, పసుపు, జీలకర్ర పొడి వేసాను అంతే. అందులో పుట్నాలు, పల్లీలు, కరివేపాకు, ఆ తర్వాత సగ్గుబియ్యము, అటుకులు ఇవన్నీ ఫ్రై చేసుకొని అలా కలిపేసుకున్నాను అనమాట. సో అదైతే మామయ్య కొంచెం పెట్టించేసాను, అది వేడిగా ఉంది. చల్లారిన తర్వాత బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటే మనకి చాలా రోజులు నిల్వ చేసుకోవచ్చు కదా. సో ఆ తర్వాత టీ అనమాట, నాకు మా మామయ్యకే, మా వారు ఇంకా రాలేదు. సో ఇంకా మామయ్యకి నేను టీ తాగేసి మామయ్యతో మాట్లాడుతూ బట్టలు అయితే మడత పెడతా ఉన్నాను. నేనైతే మాత్రం నిజంగా ఈ బట్టల విషయంలో మాత్రం నేను శ్రావణిని చూసి నేర్చుకున్నానని చెప్పాలి. మా ఆడపడుచు మీకు తెలుసు కదా, తనండి బట్టలు మాత్రం ఎప్పుడు ఎప్పుడు మడత పెట్టేస్తుంది, నాకు మాత్రం ఆ విషయంలో బద్ధకము. సో నేనైతే మాత్రం ఇంకా అదొకటి బాగా చాలా గట్టిగా అనుకున్నాను అనమాట, ఎట్టి పరిస్థితుల్లో ఏ రోజు బట్టలు ఆ రోజు మడత పెట్టేయాల్సిందే అని చెప్పి. ఎందుకంటే మేడ మీద బట్టలు ఉంటే మామయ్య బయటికి ఏమనరు కానీ ఆయనకి చిరాకు అనమాట చైర్స్లో బట్టలు ఉంటే. సో మా మామయ్య లేరు ఇన్ని రోజులు, ఒక 2 months లేరు కదా, మా చెల్లి వాళ్ళ ఇంట్లో ఉన్నారు. సో అప్పుడు ఏంటంటే వాష్ చేసి పైన పెట్టేసేదాన్ని. ఇప్పుడు మామయ్య ఉన్నారు కదా, ఆ మామయ్యకి నచ్చదనమాట, అందుకని ఇప్పుడు బట్టలు అప్పుడు మడత పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా అలా మాట్లాడుతూ మామయ్య ఏంటంటే ఇంకా వాళ్ళ చిన్నప్పుడు గురించి చెప్తా ఉన్నారు. మామయ్య వాళ్ళు బర్మాలో ఉండేవాళ్ళట చిన్నప్పుడు. మొత్తం మామయ్య వాళ్ళు ఒక 7 మందో 8 మందో మొత్తం ఫ్యామిలీ అన్నదమ్ములు 8 మంది అనుకుంటా. మామయ్య లాస్ట్ ఆఖరి ఆయన అనమాట. సో మామయ్య బాగా చిన్నగా ఒక 3-4 సంవత్సరాలు ఉన్నప్పుడు బర్మా నుంచి వచ్చేసారంట వైజాగ్కి. సో అప్పట్లో బర్మాలో తెలుగు వాళ్ళు ఉండకూడదు అని పంపించేశారంట కదా, అప్పుడు వచ్చేసారంట, అంటే ఎప్పుడో 60 ఏళ్ళ కిందట. సో అది చెప్తా ఉన్నారనమాట, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఎలా ఉన్నారు, ఎలా పెరిగారు, అట్లా అవన్నీ చెప్తా ఉన్నారు. ఇప్పుడు మేము ఉండే ఏరియాలోనే మామయ్య వాళ్ళ అన్నయ్య, రెండో అన్నయ్య అనుకుంటా, అలాగే వాళ్ళ అక్క, మామయ్య, మొత్తం ముగ్గురే ఉంటారు. మిగతా 5 మంది ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయారు. వాళ్ళందరూ పెళ్ళైన వెంటనే ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయారు అనమాట. సో టచ్లో లేరు ఎవరు కూడా. వాళ్ళందరూ బాగా ముసలైపోయారు, కొంతమంది చనిపోయారు. సో వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా వైజాగ్లో ఎక్కడెక్కడో ఉన్నారమ్మా, అంత టచ్లో లేరు. అంటే మా పెళ్ళికి కూడా రాలేదు. మా పెళ్ళికి కూడా ఇక్కడున్న పెద్ద మామయ్య వాళ్ళు, అలాగే నేను పిన్ని పిన్ని అంటాను కదా పక్కనే. సో పిన్ని అంటే మామయ్య వాళ్ళ మేనకోళ్ళు అనమాట తను. సో మా వారికి పిన్ని అవుతుంది యాక్చువల్గా, నాకు అత్త కానీ అక్క కానీ అవుతుంది. నేను కూడా పిన్ని అనే పిలిచేస్తాను అలాగా, ఎందుకంటే నాకు పిన్ని అని పిలవడం అలవాటు. నాకు కూడా మా పిన్నులు చాలామంది ఉంటారు కదా, సో అది అలవాటు కాబట్టి ఇంకా నేను కూడా పిన్ని అనే పిలిచేస్తాను అనమాట. సో అలాగా ఇంకా వాళ్ళ గురించి చెప్తా ఉన్నారనమాట. ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అలాంటివన్నీ మాట్లాడుతూ ఉన్నప్పుడు. సో ఇంకా అలా మాట్లాడుతూ బట్టలన్నీ మడత పెట్టేశాను. ఆ తర్వాత ఏమో ఇంకా మా వారైతే వచ్చారు. సో టీ తాగేసి ఇంకా చిన్న బట్టలు టైలర్ షాప్కి ఇవ్వాలండి, అంటే కొంచెం ఆల్ట్రేషన్కి ఇవ్వాలి. అసలు బాగా లూజ్ లూజ్గా ఉంటున్నాయి, వేసుకుంటే అస్సలు అందగించట్లేదు అనమాట నాకే. కాకపోతే ఈ ఎండలకి బాగా ఇంట్లో ఉండి నైటీలు వేసుకొని అలవాటు అయిపోయి బట్టలు కొంచెం టైట్గా ఉంటే వేసుకోవాలనిపించట్లేదు. అలా అని లూజ్ బట్టలు వేసుకుంటే చూడ్డానికి అంత బాగోట్లేదు. అందుకని చెప్పేసి కొంచెం మంచి కొంచెం బయటకు వెళ్ళేవి, అంటే బయటకు వెళ్ళేటప్పుడు వేసుకుంటాం కదా, సో అలాంటివి ఏంటంటే ఆల్ట్రేషన్కి ఇచ్చాను అనమాట, కొంచెం సైజ్ పట్టించమని చెప్పి. ఆ తర్వాత ఇంకా బయటకు వచ్చాం కదా, సో మామూలుగా అయితే బయటకు వస్తే ఖచ్చితంగా ఏ చాటో టీ ఏదో వేడిగానే తింటాము, తాగుతాము. కాకపోతే ఎండ కదా, ఇంక సరే అని చెప్పి జ్యూస్ తాగుదామని చెప్పేసి జ్యూస్ షాప్కి అయితే వచ్చాను అనమాట. అయితే నేనేమో మస్క్ మిలన్ జ్యూస్ తీసుకున్నాను, మా వారేమో గ్రేప్ జ్యూస్ తీసుకున్నారు. మీలో ఎంతమంది అండి మనం తీసుకున్న జ్యూస్ మనం కాకుండా పక్క వాళ్ళ జ్యూస్ తాగుతాం? ఎక్కువగా హస్బెండ్దే, మిగతా వాళ్ళనైనా మనం షేర్ అడగలేం. కానీ మా వారు ఏంటంటే గ్రేప్ జ్యూస్ ఇష్టం, నాకు కూడా గ్రేప్ జ్యూస్ ఇష్టం యాక్చువల్గా. కాకపోతే గ్రేప్ జ్యూస్ తాగితే ఏమవుద్దంటే కొంచెం నోట్లో ఇట్లా నాలుక సైడున దురదలాగా వస్తుంది, అందుకే ఎక్కువ తాగను, కానీ ఇష్టం గ్రేప్ జ్యూసు. మా వారేమో గ్రేప్ జ్యూస్ తీసుకుంటే షేర్ చేసుకుంటున్నాను అనమాట. ముందు అది కూడా టేస్ట్ చేసేస్తున్నాను, ఇది కూడా టేస్ట్ చేస్తున్నాను. మా వారేమో పర్లేదులే తాగు అంటున్నారు, వద్దులే అని చెప్పి కొంచెం తాగి ఇచ్చేసాను అనమాట. అంతే, ఎప్పుడు మన దానికంటే కూడా పక్క వాళ్ళదే నచ్చుతుంది మనకి కదా. ఇంకా అలా కొంచెం తాగేసి ఇంక మా వారికి అయితే ఇచ్చేసాను. ఇంకా బయటకు వస్తే ఇంకా ఫ్రూట్స్ కొనకుండా ఎందుకుంటాం, అందులోను మామిడి పళ్ళు. సో ఇంట్లో కొన్నే ఉన్నాయి. అయిపోయిన వెంటనే అండి, ఈ ఒక్క సీజన్లోనే నేను అసలు నాకు నచ్చినన్ని మామిడి పళ్ళు తింటానన్నమాట. అసలు కాంప్రమైజ్ అవ్వను డబ్బుల విషయంలో కూడా. ఇంక మిగతా ఫ్రూట్స్ పాడైపోతే మళ్ళీ నెక్స్ట్ టైం కొనాలి అంటే కొంచెం ఆలోచిస్తాను, ఎందుకులే అవి బాగాలేవు కదా అని. ఒక్క మామిడి పళ్ళు మాత్రమే తీయగా లేకపోయినా, పుల్లగా ఉన్నా, చప్పగా ఉన్నా సరే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా కొంటాను, ఏదో ఒక ఆశ మళ్ళీ మళ్ళీ బాగుంటాయేమో అని చెప్పి. అయితే బంగినపళ్ళు ఉన్నాయి, ఇవి రసాలు తీసుకున్నాను.
డజన్ తీసుకుందాం అనుకున్నాను కానీ కాయలు బాగాలేవు, మచ్చలు పడిపోయి ఉన్నాయన్నమాట. అందుకని ఒక 6 తీసుకున్నా, అదే హాఫ్ డజన్ తీసుకున్నాను. ఇంకా తెచ్చేసి మచ్చలు మచ్చలుగా ఉన్నాయండి కాయలన్నీ కూడా, అదే పళ్ళన్నీ కూడా. సో అవన్నీ కొంచెం వాటర్లో పెట్టేశాను, ఆ జీడి అంతా పోతుంది కదా, ఆ తర్వాత వాష్ చేసి తిందాంలే అని చెప్పి. నాకు రసాలు కూడా ఇష్టం, మామిడి పళ్ళు అన్నీ ఇష్టమేనండి, అన్ని ఫ్లేవర్స్ అదని ఏమంటారు, అన్ని వెరైటీస్ ఇష్టం అనమాట. కాకపోతే చిన్న రసాలు ఎప్పుడు తినలేదు. చిన్న రసాలు చాలా స్వీట్గా ఉంటాయంట కదా, మరి వైజాగ్లో ఎక్కడ దొరకట్లేదు, ఈ రసాలే దొరుకుతున్నాయి, చెరుకు రసాలే దొరుకుతున్నాయి. చిన్న రసాలు, నూజివీడు రసాలు అట్లా అంటారు కదా, నాకు అవి కావాలి. మీకు ఎవరికైనా తెలిస్తే ఎక్కడ అమ్ముతారో నాకు కామెంట్స్లో చెప్పరా, నేను వెళ్ళి తెచ్చుకుంటాను. ఇంకా అవేమో వాటర్లో అలా పెట్టేశాను, అవి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అయ్యాక కడిగేసి పక్కన పెడతాను అనమాట. సో అలా చేయడం వల్ల మామిడి పళ్ళు తిన్నా వేడి చేయకుండా ఉంటుందట, అందుకని అలా చేస్తున్నాను. ఆ తర్వాత ఇంకా పప్పు స్టవ్ మీద పెట్టాను, ముద్దపప్పు అలాగే టమాటో రసము, ఆ తర్వాత క్యాప్సికము బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ ఏంటంటే పోపు పెట్టేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు ఆయిల్లో పోపు పెట్టేసుకొని చింతపండు, టమాటాలు, ఫాస్ట్గా అయిపోయే టమాటా రసం అనమాట. బయటికి వెళ్ళి వచ్చాం కదా, సో త్వరగా అయిపోయే మెథడ్లో చేస్తున్నాను. చింతపండు టమాటా వేసేసానా, ఉప్పు, పసుపు, అలాగే కొంచెం కారం, ఇంకా రసం పొడి. రసం పొడి ఇది ఇంట్లో తయారు చేసుకున్న రసం పొడి. సో మీకు ఎవరికైనా ఈ రెసిపీస్ కావాలి అనుకుంటే రసం పొడి, సాంబార్ పొడి, గరం మసాలా పౌడర్స్ అవన్నీ చేసిన వీడియో అయితే ఉంటుంది, లింక్ ఇస్తాను చూడండి. ఆ తర్వాత అవన్నీ వేసేసాను కదా, అదైతే పక్కన పెట్టేశాను. ఆ టమాటాలన్నీ కొంచెం పోపు వేడిగా ఉంది కదా, చల్లారిన తర్వాత బాగా మెత్తగా పిసికేసి రసం పెట్టుకుంటాను అనమాట. సో ఇంక ఈ లోపల ఈ కడాయి ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఇందాక డీప్ ఫ్రై చేశాను, ఇప్పుడేమో కర్రీ చేస్తున్నాను, అదే వేపుడులాగా చేస్తున్నాను. వేపుడు కాదులేండి, కర్రీ అనే చెప్పాలి. సో బంగాళదుంప క్యాప్సికమ్ కర్రీ అనమాట. దీనికి కూడా ఆయిల్ వేసేసి పోపు అయితే పెట్టేశాను. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు పోపు అంతా పెట్టేసి ఉల్లిపాయ వేసుకున్నాను. ఉల్లిపాయ కూడా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు చిన్న చిన్నవి. సో ఇప్పుడు ఇది నేను చేసే కర్రీ, ఇది మనం కలుపుకొని తినొచ్చు అనమాట అన్నంతో, కమ్మగా ఉంటుంది. సో ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అలాగే సాల్ట్ వేసేసి ఇలా బాగా కలిపేసి మూత పెట్టేస్తే ఆవిరికి కొంచెం ముక్కలన్నీ మెత్తబడతాయి కదా, తర్వాత క్యాప్సికమ్ వేసుకుంటాను. ఫస్ట్ మాత్రం బంగాళదుంపలు ఫ్రై అవ్వాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇదిగోండి, ఇది చల్లారింది, టమాటాలు అవన్నీ కొంచెం పోపు చల్లారింది. ఇప్పుడు బాగా మెత్తగా చేత్తో నలిపేసి అందులో సరిపడా వాటరు, సాల్టు వేసేసి కొత్తిమీర కూడా కొంచెం వేసుకొని కొంచెం ఒక 10 మినిట్స్ పాటు స్టవ్ మీద మరిగించుకుంటే tomato rasam అయిపోద్దండి. ఇంతే, ఇదొక మెథడ్. నేను చాలా రకాలు పెడతాను, టైం ఉంటే ఒక్కొక్కసారి బాయిల్ చేసి టమాటాలు చింతపండు ఉడికిచ్చి అప్పుడు ఒకలా పెడతాను. ఇంక ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి, అంటే బయటికి వెళ్ళి వస్తే టైం ఉండదు కదా. సో నాకేంటంటే 8:30 కల్లా వంట అయిపోవాలి, 9 లోపల తినేస్తాం, వండిన వెంటనే తినేస్తాం అన్నమాట. సో అది నాకు అలవాటు. 9 అయితే అసలు అవ్వ, నేను మ్యాక్సిమం 8, 8:30 లోపలే వంట అయిపోవాలి, అన్నం కూడా తినేయాలి 9 లోపల. సో 9 తర్వాత అయితే ఇంక మేము తినమన్నమాట అన్నం. అది నేను పెట్టుకున్న రూల్స్లో అదొకటి. సో ఇంకా టమాటా బాగా పిసికేసి వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా పప్పు ఉడికిపోయింది. అందులో ఏమీ లేదు, ఉట్టి కందిపప్పు సాల్టే, సారీ కందిపప్పు పసుపు సాల్ట్ అంతే. ఇంకా దాన్ని పోపు అయితే ఏం పెట్టను, ఎందుకంటే చారు ఉన్నాయి కదా, టమాటో చారు అంటారో రసం అంటారో నాకు సరిగా అర్థం కాదు, కానీ tomato rasam అనే అంటాను. సో రసం పెట్టేసిన తర్వాత దాంట్లో కలుపుకోవడానికి పప్పు ఉంటే బాగుంటుంది కాబట్టి ముద్దపప్పు చేశాను అనమాట. ఇంక ఇదిగోండి బంగాళదుంపలు ఉడికిపోయాయి. ఒక 60% కుక్ అయిన తర్వాత క్యాప్సికమ్ వేసుకున్నాను. క్యాప్సికమ్ కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇది వచ్చేసి కొబ్బరి కారం పొడి అండి. సో చెప్పాను కదా మీకు ఈ పౌడర్స్ అన్నీ నేను ఎలా చేసి పెట్టుకున్నానో, మీకు రెసిపీస్ కావాలి అనుకుంటే లింక్స్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ కొబ్బరి కారము ఒక 2-3 స్పూన్స్ వేసేసి ఒకసారి సాల్ట్ అంతా చెక్ చేసుకొని ఇలా మొత్తం అంతా మిక్స్ చేసేసి కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టేస్తే మనకి కూరలాగా అయిపోద్ది. మీకు ఇంకా గ్రేవీలాగా కొంచెం ఇగురులాగా కావాలి అనుకుంటే టమాటో బాగా టమాటో గుజ్జు అది కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను టమాటో వేయలేదు, ఉల్లిపాయ మాత్రమే వేసాను. ఇది కొబ్బరి కారపొడి వేసేసి కొంచెం వాటర్ వేసా. మీకు వేపుడులాగా కావాలి అనుకోండి, బాగా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో వేసుకోండి పొడి. అలా కాదు అన్నంతో కలుపుకొని తినడానికి కావాలి అనుకుంటే మాత్రం పొడి వేసిన తర్వాత కొంచెం వాటర్ వేస్తే మనకి ఆ పౌడరు కొంచెం కుక్ అవుతే గ్రేవీ లాగా వస్తుంది. సో అన్నంతో కలుపుకొని తినడానికి బాగుంటుంది రసంతో. కూర మాత్రం చాలా బాగుందండి, క్యాప్సికమ్ బంగాళదుంప కాంబినేషన్ చాలా బాగుంది, ట్రై చేయండి. ఆ తర్వాత మూత పెట్టేశానండి సిమ్లో, ఇంకొక 5 నిమిషాలు అది బాగా మగ్గితే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంక ఈ లోపల మామిడి పళ్ళు అవన్నీ కూడా కడిగేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఒకవైపు కర్రీ అయితే వేగుతూ ఉంది. ఇంక ఇక్కడేమో నేను పప్పు కలుపుతున్నాను, మినప్పప్పు, దేనికంటే ఇడ్లీకి. దోసపిండి అయిపోయింది, అందుకని నేను ఇడ్లీ మిక్సీలోనే వేసేస్తా. ఎక్కువ దోశకి ఇడ్లీకి రెండిటికి కలిపి కనుక నానబెట్టాను అంటే పప్పుని అప్పుడు గ్రైండర్ వాడతాను. ఏదైనా దోశ కానీ ఇడ్లీ కానీ ఒకటే రుబ్బుతున్నాను అంటే మాత్రం మిక్సీలోనే చేసేస్తాను అనమాట. సో ఇదిగోండి కూర చూసారా ఎంత బాగా వచ్చిందో, ఇలా అనమాట. ఇంకా ఇందులో టమాటో ఇంకా ఏం వేయలేదండి, చూడండి బాగా మనం అన్నంతో కలుపుకొని ఎంచక్కా తినేయొచ్చు, రసం ఉంది కాబట్టి ఇలా చేశాను అనమాట. సో ఆ కొబ్బరి కారం ఏమవుతుందంటే కొబ్బరి కదా మనకి కొంచెం గ్రేవీలా కూడా వస్తుంది అనమాట. ఒక 3 స్పూన్స్ వరకు వేసుకున్నాను కాబట్టి. సో కూర అయితే అయిపోయింది. ఆ తర్వాత పప్పు కూడా అయిపోయింది, చారు కూడా పెట్టేశాను కదా. ఇంకా ఈ పిండి కనుక కలిపేసామనుకో ఇడ్లీ పిండి పక్కన పెట్టేసి ఇంకా భోంచేసేసి ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుంటా. అన్నం తినిన వెంటనే ఏ పని చేయలేనండి నేను. అన్నం మాత్రం తినేసిన తర్వాత ఇంకా మొత్తం గ్యాస్ అంతా క్లీన్ చేసుకుంటాను అనమాట. సో ఇంక ఇక్కడైతే నేను మినపప్పు ఇడ్లీ ఎలా కలుపుతానంటే ఒక గ్లాస్కి 2 గ్లాసులు రవ్వ అండి. ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసుల రవ్వ అంతే. చాలామంది 3 గ్లాసులు వేస్తారు. సో నేను ఎందుకో అలా వేయను, నాకు ఫస్ట్ నుంచి ఇదే కొలత అలవాటు అనమాట. ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు రవ్వ అయితే బాగుంటుంది. సో ఇలా వేసేసి మూత పెట్టి పక్కన పెట్టేశాను. అసలు అండి 2 అవర్స్లోనే పిండి అనేది పులిసిపోతుందండి. నేను నైట్ కొంచెం నిద్రపోవడానికి లేట్ అయిందంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను 12 o'clockకి అలాగా. సో ఇప్పుడు టైం అయితే 8 అయ్యింది. 12 o'clock లోపల బాగా పులిసిపోతుంది ఇడ్లీ పిండి, అప్పుడే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ తర్వాత ఇదిగోండి అన్నీ అయిపోయాయి కదా, ఇంకా సర్వింగ్ అనమాట. చూడండి అసలు ఆవకాయ, ముద్దపప్పు, బంగాళదుంప కర్రీ, అలాగే tomato rasam, చాలా మంచి కాంబినేషన్. కడుపు నిండా అన్నం తిన్నాను అనమాట నేనైతే. నాన్ వెజ్ కంటే కూడా వెజిటేరియన్లో చాలా వెరైటీస్ చేసి చక్కగా కడుపు నిండా తినొచ్చు. ఎందుకంటే నాన్ వెజ్ అనుకోండి అన్నిట్లో మసాలాలే వేస్తాం మనం కదా, కానీ వెజ్ అలా కాదు. ఒకటి కమ్మగా, ఒకటేమో కారంగా, ఒకటేమో పుల్లగా అట్లా చేసుకోవచ్చు మనం కదా. సో అలాగా మా వాళ్ళకి కూడా బంగాళదుంప అంటే చాలా ఇష్టము. అండ్ చక్కగా కడుపు నిండా తినేశారు మామయ్య కానీ మా వారు కానీ. తినేసిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళాం కదా ఈవినింగ్, సామాన్లు అన్నీ సర్దలేదన్నమాట. టబ్లో సామాన్లు అంటే ఇవి తోమినవి అవన్నీ కూడా ఇప్పుడు సర్దేసి ఆ తర్వాత షింక్లో సామాన్లు అన్నీ కూడా టబ్లో పెట్టేస్తే ఒక పని అయిపోద్ది. ఇంకొకసారి కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేసి అప్పుడు అంటే మళ్ళీ ఉదయాన్నే లేచి మళ్ళీ టిఫిన్, కాఫీలు, టీలు అనుకొని స్టార్ట్ అవుతుంది కదండి. సో అప్పుడు చిందరవందరగా ఉంటే ఏంటంటే పొద్దున్నే చిరాకు వచ్చేస్తుంది. కొంచెం లేట్ అయినా సరే నైట్ టైము ఇవన్నీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఉదయాన్నే కిచెన్ చూడంగానే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట, అమ్మయ్య అని. అంటే మళ్ళీ ఉదయాన్నే వంట చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది అంతే, ఇంకేం లేదు. కానీ రోజు చేస్తావా అక్క అంటే మ్యాక్సిమం చేస్తానండి. సాటర్డే నైట్ మాత్రం స్కిప్ చేస్తాను, ఎందుకంటే పక్క రోజు సండే కదా చేసుకోవచ్చులే అని చెప్పి. మిగతా రోజులు మాత్రం చేయను, ఎందుకంటే ఉదయాన్నే ఇంకా బాక్స్ కట్టాలి కదా మా వారికి, సో అందుకనమాట. సో ఇంక ఇదిగోండి చూసారు కదా, సామాన్లన్నీ సర్దేసి తర్వాత టబ్లో సామాన్లన్నీ పెట్టేశాను. ఇంకొకసారి గ్యాస్ అంతా కూడా క్లీన్ చేసేస్తున్నా, అంత జిడ్డు ఏమీ లేదు, అందుకే ఇంకేం కడగట్లేదు, కాలిన్ పెట్టి తుడవట్లేదు, జస్ట్ అలా క్లాత్ తోటే తుడిచేస్తూ ఉన్నాను అనమాట. సో మీరందరూ కూడా నేను ఇలా క్లీనింగ్ వీడియోస్ ఇవన్నీ పెడుతుంటే చాలా మోటివేట్ అవుతున్నాం అక్క అని చెప్పి కామెంట్స్ పెడుతున్నారు కదా, సో అందుకే ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే అనమాట. సో అదండి ఇంక ఇవాళ నా నైట్ రొటీన్ వ్లాగ్ అయితే. సో చూశారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను, బాయ్ అండి, బాయ్.